కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర నలభై ఆరవ భాగం పంతొమ్మిది వందల నలభై ఆరవ భాగం పదహారు ఐదు ఇరవై పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్భై దశకం వరకు రాశిలో చిన్నవైన వాసిలో వన్నెకెక్కిన నాటకాలు నాటికల సమాహారం చెప్తున్నా. పంతొమ్మిది అరవై డెబ్భై కాలంలో వెలువడిన నాటకాలు నాటికలు రాశిలో చిన్నవైన వాసిలో మిన్నగా పేర్కొన్న. అరవై నుంచి అరవై నాలుగు వరకే ఎక్కువ నాటకాలు వచ్చాయి. అరవై ఐదు నుంచి డెబ్భై వరకు నాటక రంగంలో స్తబ్దత ఏర్పడింది. ఈ పదేళ్లలో వచ్చిన నాటక వస్తు వైవిధ్యం కలవే కాక ప్రయోగాత్మకాలు కూడా కావటం పరిశీలన. ప్రయోగాల పేరుతో సాహిత్య విలువలను నిర్లక్ష్యం చేయటం, జాతీయ భావాలపై సీత కన్ను వేయటం, చెప్పే విషయం కంటే చెప్పే విధానమే ప్రధానం అన్నట్టు నాటక సృష్టి చేయటం మొదలైన ఈ దశాబ్దంలో మొదలైన వింత లక్ష్యం. ఈ దశాబ్దపు విశిష్ట రచయితలు రచన.
చెప్పుల పారేయటం చేశాడు.
ఈ దశాబ్దంలో నాటక రచన ప్రారంభించి చక్కటి నాటకాలు నాటికలు వ్రాసిన Gollapudi Marutirao, Dasam Gopalakrishna, R V S Ramaswamy, Modukuri Johnson, Ganpisetti Venkateswararao, Bhisetti Lakshmanarao, Kappagantula Mallikarjunarao, Chintapalli Hanumantharao మొదలైన రచయితలు వెలుగులోకి వచ్చారు. పంతొమ్మిది అరవై డెబ్భై కాలంలో ఆంధ్రదేశంలో అనేక చోట్ల నాటక పోటీలు జరిపే సమాజాలు ఏర్పడి వాటి కృషి ఫలితంగా ఎన్నో ఔత్సాహిక నాటక సంస్థలు వచ్చాయి. అవి నాటక కళ సర్వత సర్వతోముఖ అభివృద్ధికి దారులు వేసి నిజాన్ని నిరూపించిన రావిశాస్త్రి నిజం నాటకం. నవలా రచయితగా ప్రసిద్ధుడైన రావిశాస్త్రి పంతొమ్మిది అరవై రెండులో నిజం నాటకం రాశారు. నేటి న్యాయ వ్యవస్థలో పేదవాడికి న్యాయం జరిగే అవకాశాలు లేవని, డబ్బు లేకపోతే నిరపరాధి కూడా అపరాధిగా శిక్షింపబడే సందర్భాలున్నాయని గుర్తు చేస్తుంది. ఒక శ్రీమంతుడి కొడుకు తాగిన మైకంలో ఒకరిని హత్య చేశాడు. అతని తండ్రి డబ్బు ఖర్చు చేసి దొంగ సాక్ష్యాలతో నిజాన్ని అబద్ధంగా తారుమారు. దాని ఫలితంగా హత్య చేసిన వాడు అసలు రంగంలోకే రాకపోగా హత్యతో ఏ విధంగా సంబంధం లేదు ఒక అభాగ్య అభాగ్యుడు ఉరికంబం ఎక్కు.
అలా న్యాయం చిత్రవధకు గురి కావడమే నిజం నాటకంలో వ్యక్తం. ముప్పై పాత్రలతో ఉన్న ఈ నాటకాన్ని బాగా కుదించుకుంటే కానీ ప్రదర్శనకి అనువుగా ఉండదు. అలా ప్రదర్శన యోగ్యంగా మార్చుకొని కొన్ని సమాజాలు ప్రదర్శించారు. నిజం ఈనాటికి ఆనాటికి సంచలనం కలిగించే గొప్ప సంచలనం కలిగించే కీర్తిశేషం. ఈ దేశంలో కవులు, కళాకారులు తమ జీవిత కాలంలో సుఖంగా బతకలేరు. వారి కళా కౌశలాన్ని ఎంతో గొప్పగా కీర్తిస్తుందే తప్ప వారి బాగోగులు పట్టి ఈ సమాజం నాటక కళ కోసమే చదువు చట్టుబడులు చేసుకొని కళా ప్రపంచాన్ని నమ్ముకొని దగాపడిన ఒక మహానటుడు మురారి రావికొండరావు రావు గోపాలరావు ఈ పాత్రలోనే బాగా తన సాహిత్య సృష్టిని మెచ్చి ప్రజలు తనపై అమృతవర్షం కురిపిస్తారని అమాయకంగా ఆశలు పెంచుకొని ఒక మహాకవి వాణీనాథం నాథం. ఇవి ప్రధాన పాత్రలు కీర్తిశేషులు నాటకం. ఈ పాత్రల చుట్టూ తిరిగే ఉపపాత్రలు కొన్ని తెరతీసింది. మొదలు సన్నివేశాలు ఒకదాని వెంట ఒకటి వేగంగా సాగిపోతూ ప్రేక్షకులను తమతో నడిపించుకుపోతారు. ఈ నాటక రచనలో భమిడిపాటి రాధాకృష్ణ నాటక రంగంలో సుస్థిరమైన కీర్తి దొరికింది. ఒక దశాబ్దం పాటు ఈ నాటక రంగాన్ని ఏలిన నాటకం కీర్తిశేషం. లంచం తీసుకోవటమనే రుచి మరిగిన ఉద్యోగి ఎంతవాడైనా ఆ వలయంలోంచి బయట పడ రాలే బయట బయటికి రాలే, సర్వనాశనం కాక అది దైవశాసనం అనే ఇతివృత్తంతో భమిడిపాటి రాసి మరో నాటకమే దైవశాసనం. ఈయన తర్వాత సినిమాల్లో కూడా బాగా రాణించారు. పంతొమ్మిది సన్నివేశ కల్పనలు, సంభాషణలు అంతగా చెప్పుకోదగిన విశిష్టత కనపడదంట. చిల్లర కొట్టు చిట్టమ్మ దాసరి గోప దాసం గోపాలకృష్ణ గారి చిల్లర కొట్టు చిట్టమ్మ పంతొమ్మిది అరవై రెండు నాటకం గ్రామీణ వాతావరణ నేపథ్యంలో రచన. నలుగురితో చనువుగా మాట్లాడే స్వభావం గల చిట్టమ్మ తన భర్త చేతిలో విషాద మరణం పొందడం ఈ నాటిక ఇతివృత్తం. పల్లె ప్రాంతాల్లో వ్యక్తుల మాటల ద్వారా హాస్యోక్తుల తీరు స్వాభావికంగా రూపుదిద్దుకో.
చిట్టెమ్మ దత్తుడు, పువ్వుల పున్నయ్య సజీవ పాత్రలు ప్రేక్షక హృదయాల్లో నిలిచిపోయారు. కొర్రపాటి రాసిన Ibsen Enemy of the People అనే నాటకాన్ని ఈ రోడ్డు ఎక్కడికి అనే పేరుతో పంతొమ్మిది వందల అరవై ఏడులో అనువదించారు. ప్రజల ఓట్ల బలంతో ఎన్నికైన గ్రామ పంచాయతీ సభ్యులు తమలో తాము కీచులాడుకోవటం తప్ప ప్రజల క్షేమాన్ని గురించి పట్టించుకోవడం అరుదై, ఒకవేళ ఎవరైనా ప్రజాశ్రేయస్సు కొరకు నిస్వార్థంగా పాటుపడే వాళ్ళుంటే అలాంటి వారు సంఘద్రోహిగా, దేశద్రోహిగా చిత్రించి తన స్వార్థ ప్రయోజన పరిరక్షించుకుంటారా పెద్దలు. ఈ నాటకంలో కథాంశం కథావస్తువులో ఉదాత్తత ఉన్న చౌకబారు హాస్యం చాటు అది వెలవెలబో. ఎనిమీ ఆఫ్ the people నాటకాన్ని గొల్లపూడి నారుతే మారుతీరావు సత్యంగారి ఇల్లెక్కడా అనే పేరుతో రాసి ఈ రెండు నాటకాలు కూడా ఎక్కడా ఎవడు ప్రదర్శించినట్టు. బెర్నార్డ్ షా పిగ్మాలియన్ నాటకానికి అనుసరణ పూల దోసెళ్ళు నాటకం. ఈ పేరుకు అనుసరణ అయిన స్వతంత్ర నాటకంగా రూపొందించి ప్రేమతత్వాన్ని వివరించే నాటకం. యువతీ యువకుల మధ్య ప్రేమ బంధం ఏర్పడి వర్ధిల్లటానికి కనిపించే కారణాల కంటే కనిపించని కారణాలు ఉంటాయని, వాటిని అర్థం చేసుకోవడం అంత తేలిక కాదని చెప్పే నాటకం. హాస్య ప్రధానంగా ఉన్న ఈ నాటకాన్ని గూడూరు సంస్కృతి సమ్మేళనం నాటిక పోటీలో మొదటి బహుమతి. పరిస్థితుల ప్రభావంతో అనురాగమే ద్వేషంగా మారి విషాదానికి దారితీస్తుందని లోక సత్యానికి రూపకల్పన రాగద్వేష పంతొమ్మిది అరవై రెండు నాటకం. సామాజిక సమస్యలకు నిలువుటద్దాలే కొడాలి నాటకం. పంతొమ్మిది వందల అరవై డెబ్భై మధ్య కాలంలో కొడాలి గోపాలరావు గారి ఏడు నాటకాలు వచ్చి అపరాధి, సుఖ దుఃఖాలు, రక్త సంబంధాలు, వైకుంఠ భవనం, పాపం పది రకాలు, చేసిన పాపం కాశీకి పోయిన చైర్మన్, ఓ నిరుద్యోగి నిస్పృహ చెంది చైర్మన్ ఓ నిరుద్యోగి నిస్పృహ చెంది హత్య చేయటానికి పాల్పడటం, దాని పర్యవసానం అపరాధి నాటకంలో కథాంశం కాగా, సుఖ దుఃఖాలు, రక్త సంబంధాలు, వైకుంఠ భయం, పాపం పది రకాలు నాటకాల్లో డబ్బనే ప్రలోభంలో పడి మానవులు చేసే దగుల్బాజీ పనులు, కుట్రలు, కుతంత్రాలు, ద్రోహం మొదలైనవి వర్ణించి. ఇదివరకే చెప్పినట్టు గోపాలరావు గారి నాటకాలు డబ్బు కేంద్ర బిందువు.
చేసిన పాపం కాశీకి పోయిన నాటకం పోయినా అనే నాటకంలో ప్రేమించి మోసం చేసినందుకు ఫలితం అనుభవించటం కదా. ప్రజాప్రతినిధుల పేరుతో అందలాలెక్కిన మహానుభావులు ప్రజల్ని మరిచిపోయి ఎలా ప్రయో ప్రవర్తిస్తారు హాస్య ప్రధానంగా వివరించారు కూడా. చైర్మన్ నాటకంలో స్త్రీ పాత్రలేని సౌలభ్యాన్ని గుర్తించి నాటక సంఘాలు దీన్ని బాగా ప్రదర్శించాయి. కథావస్తువు దృష్ట్యా చైర్మన్ నాటకంలో సందేశం ఉన్న హాస్యం పాలు ఎక్కువై సందేశం పలచబడి. ప్రయోగాత్మక ప్రయోజా ప్రయోజనాత్మక మారుతీరావు నాటకం దశాబ్దంలో ప్రథమ శ్రేణి రచయితగా ప్రసిద్ధులైన గొల్లపూడి వీరి నాటకాలలో నూతన ప్రయోగాలేం కనపడవు. కథావస్తువు స్వీకరించడంలో వైవిధ్యం విలక్షణత. ఈ రచయితలు పాశ్చాత్య రచయితల నాటకకర్తల ప్రభావం ఎక్కువ. మారుతీరావు గారి పేరు తెచ్చిన నాటకం రాగరాగిణి పంతొమ్మిది అరవై అంతరాలలో అనుమానం ఎక్కడో మినుకు మినుకుమంటుంటే తన చేతకాని తనం ఒకవైపు కుంగదీస్తుంటే ఈ స్థితి ఎన్ని భయంకర పరిస్థితులకు దారి తీస్తుందో, అందులోని విశిష్ట వ్యక్తిత్వం గల వ్యక్తుల మధ్య ఆ వ్యక్తి ఎలా తల్లడిల్లిపోతారు సహజ గంభీరంగా చిత్రించిన విషాద నాటకం రాగరాగి. రాణకెక్కిన రాగర రాగరాగిణి పాత్ర చిత్రణ అద్భుతం. ఏ సన్నివేశానికి ఆ సన్నివేశం సహజత్వం ఉట్టిపడు. ఇలాంటప్పుడు ఎవరైనా ఇలాగే ప్రవర్తిస్తారు, అలాగే మాట్లాడు అని సంతృప్తి పడేంత ఖచ్చితంగా వివిధ ఘట్టాలలో పాత్రల మనోభావాలు రచయిత విపులంగా సూచించటం వల్ల నాటకం వేసే వాళ్ళకే కాక చదివే వాళ్ళకు కూడా రసానుభూతి. యూజినీ యూజిన్ ఓనీల్ అనే అమెరికన్ రచయిత రాసిన బియాండ్ the హారిజ్ హొరైజన్ అనే నాటకం దీనికి ఆధారం. కానీ ఆ మాట నాటకంలో చదివినప్పుడు తప్ప మరెక్కడా స్ఫురణకు. కె వెంకటేశ్వరరావు, కుప్పిలి వెంకటేశ్వరరావు దర్శకత్వంలో ఈ నాటకం రసన సమాఖ్య వారి అత్యద్భుతంగా ప్రదర్శన. వెంకటేశ్వరరావు తర్వాత ఈ నాటక ప్రదర్శనకు పూనుకున్న సమాజం లేదంటే ఆశ్చర్యంగా. కొన్ని మరికొన్ని మచ్చుత. గొల్లపూడి కాలం నుండి మహానటుడు కరుణించని కరుణించని దేవతలు నాటకాలు వచ్చాయి. నటుడు దైనందిన జీవితంలో ఎదుర్కొనే సమస్యలు మహానటుడు వస్తువు కాగా, అన్నా చెల్లెల ప్రేమానుబంధంలో చిక్కుబడిపోయినందువల్ల ఏర్పడిన వైపరీత్యం విషాద మరణానికి దారితీయడం కరుణించని దే కరుణించని దేవతలలో ఇతివృత్తం. ఈ దశాబ్ది నాటకాలలో మోదుకూరి జాన్సన్ వ్రాసిన నటనాలయం నాటకానికి విశిష్ట స్థానం. ఒక కళా తపస్సు, కళ కోసం పడే తపన, ఆవేదన, లక్ష్య సాధనలో బాహ్య పరిస్థితులతో పడే ఘర్షణకు నిలువటద్దం నటన. ఏ శివరామిరెడ్డి దర్శకత్వంలో ఈ నాటకం రాష్ట్రం నలుమూలలా ప్రదర్శించబడి రచయిత కీర్తిని ఇనుమడింపచేసి, రావి కొండలరావు రచించిన పట్టాలు తప్పిన బండి నాటకాన్ని సొంత ట్రూపుతో ప్రదర్శించి ప్రశంసలు పొంది, పిల్లలను అతి గారాబంతో ముంచెత్తితే అప్రయోజకులుగా తయారు కావటమే కాక వారి జీవితం పట్టాలు తప్పిన బండి అవుతుందనే సందేశం. ప్రవాసాంధ్ర నాటక రంగ వైతాళికుడు ఆర్వీచలం గతంలో మాట తప్పకు వంటి మంచి నాటకాలు రచించి రంగస్థలంపై ప్రదర్శింపజేసి ప్రేక్షక ఆదరణ పొంద ప్రవాసాంధ్రుడు రావి వెంకటచలం విరజాజి అనే నాటకం రాసి స్త్రీ యొక్క మహత్వపు లోతులను, ప్రేమతత్వాన్ని విశ్లేషించే జీవితాన్ని ఒక రంగుల హరివిల్లులా ఊహించుకొని కలల్లో తేలిపో నేల మీద పాదం దృఢంగా మోపకుండా ఆశలు ఆదర్శాల వెంట పరుగులు తీసి స్త్రీ జీవిత గమనం నల్లేరుపై బండిల మృదువుగా సాగదని, ఎన్నో గతుకుల్లో పడి వ్యధలు భరించాల్సి వస్తుందని, వాటికి తట్టుకొని స్త్రీ చివరి విషాదాన్ని రుచి చూడాల్సి వస్తుందని ఈ నాటకంలో సందేశం. ఈ నాటకంలో స్త్రీ పాత్రలే ఎక్కువ ప్రాముఖ్యం. కేవలం నాలుగు పాత్రలతో నాటకం నడిపి రచయిత. నాటకంలో సంఘటనలు తక్కువ, నాటక ప్రదర్శన యావత్తూ ఒక స్త్రీ మీదే ఆధారం. తాత్వికాభినయం ఈ నాటకానికి ప్రాణం. విరజాజి ఒక మరాఠీ నవలకు నాటకీకరణ. గన్పిశెట్టి రచన.
ఈ దశాబ్దిలో ప్రదర్శన యోగ్యమైన నాటకాలు రచించి ప్రజాభిమానం చూరగొన్న రచయితలలో గన్పిశెట్టి వెంకటేశ్వరరావు. వీరు రచించిన భలే పెళ్లి పూర్తిగా హాస్యం. మరొక రచన శారద విషాదాంతం. ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవటం పెద్దలు తిరస్కరించడంతో శారద ఆత్మహత్య. ఇతివృత్తంలో కొత్తదనం లేకపోయినా నాటకం నడిపిన తీరు ఆకర్షణీయంగా, ఆసక్తిజనకంగా. బాలగంగాధర్ తిలక్ సుశీల దేవరకొండ బాలగంగాధర తిలక్ రచించే సుశీల పెళ్లి పంతొమ్మిది వందల అరవై ఒకటి ఈ కాలంలో వచ్చిన మంచి నాటకాలలో కుటుంబ క్షేమం కోసం తన ప్రేమను త్యాగం చేస్తున్న యువతి, త్యాగఫలం ఎవరికీ దక్కకపోగా అందరికీ తాను దూరం, దుర్భర పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. సుశీల పెళ్లి కథాంశం ఇదే. ప్రదర్శన విలువ దృష్టితో చూసిన, సాహిత్యపరంగా చూసిన ఉత్తమం. తన కోపమే తన శత్రువు అన్నట్టు తనలో రేగిన ద్వేషంతో తానే పతనమైపో ప్రియురాలుపై పగగట్టిన ఒక యుగ యువకు కసి తీర్చుకునే ప్రయత్నంలో తానే సర్వస్వం పోగొట్టుకో. ఘర్ సంఘర్షణ నాటకంలో కారెపు అప్పలస్వామి గారికి గొప్ప పేరు తెచ్చుకో. మరికొన్ని అభ్యుదయ నాటకాలు రచ ఈ కాలంలో విజయవంతంగా ప్రదర్శింపబడిన కొన్ని నాటకాలలో మద్యపానం గురించి పడాల రామారావు రచించిన సంకెళ్ళు, పదవుల కోసం స్త్రీ పెదవులను ఎదవేసే వింత మనస్తత్వాన్ని చిత్రించిన చిల్లర భావనారాయణ గారి పదవులు పెదవులు, బంజర్ భూమికై పోరాటాన్ని వర్ణించే అన్నపూర్ణ కెవి రమణారెడ్డి వేణుగార్ల రచన, సోమంచి యజ్ఞన శాస్త్రి గారి కట్నం కోరని కళ్యాణం, బిఎన్ సూరి కూలిపిల్ల, ప్రఖ్య శ్రీరామూర్తి గారి మనిషిలో మనిషి మొదలైనవి రంగస్థలం మీద రాణించిన నాడు. రేపు మానవత్వాన్ని మేలుకొల్పే మొహంజదారో నాటకాన్ని గురించి తెలుసు.